Welcome to VVB 9 NEWS. ఖమ్మం జిల్లా ప్రభుత్వాసుపత్రిలో వైద్యం కరువు, ముచ్చట్లకు పరిమితమైన డాక్టర్లు. ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలో పాము కరిచిన మహిళకి వైద్యం కరువు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం ఖమ్మం రూరల్ మండలం వెంకటగిరి గ్రామానికి చెందిన బి వెంకటమ్మను కూలీ పనిలో భాగంగా పొలంలో పనికి వెళితే పాము కాటు వేసింది. దీంతో హుటాహుటిన కుటుంబ సభ్యులు ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్తే ఓపీ రాయడానికి సుమారు 15 నిమిషాలు పట్టింది. ఆ తర్వాత మళ్ళీ లోపలికి వెళ్తే టెస్టులు చేయించుకొని రండి అంటూ, ఆ తర్వాత ఫైల్ తీసుకొని రండి అంటూ టైం వేస్ట్ చేసిన డాక్టర్లు. ముగ్గురు డాక్టర్లు ఒకే చోట కూర్చొని నవ్వుతూ ముచ్చట్లు పెట్టుకుంటూ జోకులు వేసుకుంటూ నవ్వుతున్న వైనం. కనీసం పాము కరిచి నడవలేని స్థితిలో ఉన్న మహిళను కుర్చీలోంచి లేచి వచ్చి చూడరా మేడం అని అడిగితే అరవకండి అంటూ దురుసుగా సమాధానం చెప్తున్న వైనం. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి మంచి వైద్యం అందించాల్సిన వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో నిరుపేద ప్రజలకు వైద్యం అందే పరిస్థితులు కనిపించడం లేదు. నిర్ణీత సమయానికి ఉదయం రావాల్సిన వైద్య సిబ్బంది తమకు నచ్చిన సమయానికి వస్తూ మధ్యాహ్నంలోపే ఇంటి దారిన పడుతున్నారని రోగులు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా బాధితురాలు వెంకటమ్మ మాట్లాడుతూ ముగ్గురు మంత్రులు ఉన్న ఇలాఖాలో ఖమ్మం జిల్లా ప్రభుత్వాసుపత్రిలో వైద్య సిబ్బంది పేషెంట్లపై వ్యవహరిస్తున్న తీరు నిర్లక్ష్యం సరైనది కాదని అన్నారు. ప్రజల సొమ్మును జీతాలుగా తీసుకుంటూ వైద్యం కోసం వచ్చిన ప్రజలను బానిసలుగా చూడటం సరైనది కాదని, దీనిపై జిల్లా వైద్య శాఖ తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు.
తీయలేదు. ఈ బ్లడ్ టెస్ట్ చేసారా ఇప్పుడు?
చేయలే, ఏం తీయలేదా?
అది రాయడానికి ఇంత టైం పట్టింది మేడం, రాయడానికి ఇంత టైం పట్టింది.
ఎక్కడ ఇంట్లో వచ్చిందా?
ఇంకా టెస్ట్ కాడ పోయినా పోలేగా.
ఇక్కడే చేస్తారు, తీస్తారు.
టెస్ట్ కాదు
టెస్ట్ ఇక్కడే చేస్తారండి
ఇక్కడేనా?
బ్లడ్ తీస్తారు జస్ట్ అంతే.
సిస్టర్.
మరి ఎవరు చెప్పలేగా మనకి.
అక్కడికి వెళ్ళి చూపిస్తే వాళ్ళు చేస్తారు.
నేను వెళ్ళేటప్పుడే చెప్పాను, ఇక్కడ టెస్ట్ చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ ఫైల్ తీసుకొని రండి అని చెప్పే కదా పంపించాను.
టెస్ట్ అన్నారు కదా, మరి ఎక్కడ మాకు చెప్పండి. టెస్ట్
సరే, ఇక్కడే
ఇక్కడే అని చెప్పారు ఆల్రెడీ.
చేస్తున్నాను అంతే, అంతే అన్నారు కానీ మీరు ఎక్కడని చెప్పారు?
సరే సరే,
మీరు ఒకళ్ళు వచ్చి చెప్పాలిగా మేడం, అక్కడ కనీసం టెస్ట్ చేస్తారని.
మేము ఇట్లా ఇది చూపించి చేస్తారు.
మాకేం తెలుసు? ఇక్కడంటే ఇక్కడ మేడం, మీరు ఆడికి వెళ్ళి ఫస్ట్ ఫైల్ తీసుకొని రాండి అన్నారు మీరు, అంతేనా?
మీరు అనవసరంగా ఆవేశపడకండి.
అంతే అన్నారు.
ఆవేశమే ఉంది మేడం, ఆవేశం మాట్లాడితే ఇక్కడే అంటే టెస్ట్ ముందు టెస్ట్ చేయండి, తర్వాత ఫైల్ తీసుకురండి అని
అదే మరి అన్నిటికీ మీరు ఆవేశపడుతున్నారు. కానీ వెళ్ళి సిస్టర్కి
ఏ కాలేజ్ అని వచ్చి
మీరు వివరంగా చెప్పారా? నాకు చెప్పలే.
వెళ్ళండి సిస్టర్, నేను ఈయనకు
ఈ కాల్
అరవకండి మీరు ఫస్ట్.
చెప్పా, మీరు లేరు.
అంటే అరవటమా?
ఈ కాల్
అవును, అది అరవడం. ఆమెను తీసుకురండి.
సరే ఓకే, ఓకేలేండి, అరిచినట్టే ఉంటుందిలే నాకు.
చెప్పాను,
ఇందాక మీరు చెప్పొద్దు అంటే వచ్చి మీరు టెస్ట్ చేయించండి అని చెప్పిద్దాం కదా.
చెప్పారు మేడం ఆల్రెడీ. ఇక్కడ కాదు, ఏం అవ్వదానికి, దానికి ఏం అవ్వదు.
ఒక పావు గంట లేట్ అయింది. ఇప్పుడు పాము కరిచిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు? ఏం కదా?
ఆల్రెడీ చెప్పే వచ్చారు, చెప్పారు
జరగండి ఒకసారి.
సరే లేండి, ఏం కాదు, ఇందాక రెస్పాండ్ అయితే తీసుకొచ్చా.
చూపించండి అని. మేము ఇలాంటి 100 కేసులు చూసాం, మీరు కొత్తగా చెప్పకండి, అర్థమవుతుందా?
ఇది లెక్కలేదు మీకు, 100 కేసులు చూస్తారు మీరు.
అక్కడ రాసి తీస్తారు వాళ్ళకి తెలుసు, మాకు
ఇది రెస్పాండ్ కారు మీరు. కనీసం కుర్చీలోంచి లేచి పాము కరిచిన వ్యక్తి చూడరా మీరు?
చూసాం అక్కడ ఆల్రెడీ. మీరు గట్టి గట్టి చెప్పమని చెప్పాను కదా.
కనీసం చూడరా మేడం మీరు? పాము కరిచిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్లు ఉండి ఒక్కళ్ళు లేచి చూడరా? చెప్పండి నాకు.
చూపించలేదా? వచ్చి చూపించారు కదా.
మీరు ఒక్కళ్ళు లేవలే, ముగ్గురు డాక్టర్లు ఒక్కళ్ళు లేవలే. ఆమె లేవలేని పరిస్థితిలో ఉంటే కనీసం
తీసుకొచ్చారు కానీ
లేసేం చూడాలి, ఆమె చూసాక తీసాం కదా.
చూడరా?
తీసుకొచ్చాడు.
ప్రైవేట్ హాస్పిటల్ మీకు అదే తేడా. ప్రైవేట్ డాక్టర్లు అయితే అమ్మట చూస్తారు.
మరి అక్కడికే తీసుకెళ్ళాలి.
మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కరిచిందని చెప్తే ఒక్కళ్ళు లేవాలా? మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు మీరు. ఎవడు బాధ ఆడుకుంటుంది?
పేషెంట్ ఇప్పుడు ట్రీట్మెంట్ చేస్తుంటారా?
ఏం ట్రీట్మెంట్ మేడం? ఇందాక ఎందుకు చేయాలి? టెస్ట్లు ఎందుకు చెప్పలే? రాగానే ఇక్కడ టెస్ట్ చెప్పినా చెప్పాలి.
అండి, మీరు అరిస్తే పనులు కావండి, అరవద్దు.
అది అరవటమా?
మీరు అరుస్తూనే ఉన్నారండి, చూస్తున్నారు ఆగండి అంటున్నారు.
అరవటం అంటనా? ఏం చూస్తున్నారు? ముగ్గురు డాక్టర్లు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. పాము కరిచిన వ్యక్తికి వచ్చి లేచి రెస్పాండ్ కాలే ఒక్కళ్ళు కూడా. అయిందంటే మేము అరిసినాం అంటున్నారు. ఇదే నా గవర్నమెంట్ డాక్టర్లు చేసేది?
గ్రూప్లో పెడితే కానీ సరిపోయింది.
మీరు చేసేది ఇదేనా అంటున్నా. ఇందాక నేను టెస్ట్ చేపిస్తే పావు గంట టైం వేస్ట్ అయింది. ముందు టెస్ట్ చేయాలిగా, ముందు ఫైల్ తీసుకొని రాబండి అని చెప్పారు నాకు.
రాసుకో రాకుండా.
ఏదంటే అరచం మేము.
అందుకే గవర్నమెంట్కి ప్రైవేట్కి అదే తేడా.
వందల కేసులు వస్తాయంట వాళ్ళకి. ఇక సచిన బతికిన ఏముంది వాళ్ళకి? ఇదో లెక్క కాదు వాళ్ళకి. లక్షల లక్షల జీతాలు తీసుకోవాలి తెలుసు కానీ రెస్పాండ్ కావడం తెలియదు.